కేశనపల్లి గ్రామం, రాజోలు నియోజకవర్గం. ఈరోజు జనసేన పార్టీ తరపు గత సంవత్సరం డిసెంబర్ నెలలో చనిపోయిన కొప్పాడి ఏడుకొండల వారికి ఏడుకొండల గారు చనిపోయారు. ఆయనది అకాల మరణం, యాక్సిడెంటల్ డెత్గా దాన్ని పరిగణించి పార్టీ తరపు నుంచి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాగా ఈ రోజున వారి కుటుంబంలో వారి తల్లిగారైనటువంటి మాణిక్యం గారికి ఈరోజు ఐదు లక్షల ఎక్స్గ్రేషియాను వారికి అందజేయటం జరిగింది. ముఖ్యంగా సభ్యత్వం నమోదు చేస్తూ ఉన్నాం మేము. సభ్యత్వం నమోదు చేసేటప్పుడు సభ్యత్వంతో పాటు ఈ యాక్సిడెంట్ డెత్ కోసం అని ఐదు లక్షలు ఇస్తామనే ఒక పాలసీ పార్టీ అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారు తీసుకురావటం జరిగింది. ఇది గత చాలా కాలంగా మనం దీన్ని అమలు చేస్తూ ఉన్నాం. గ్రామ గ్రామ గ్రామాల్లో ఎవరైతే అకాల మరణం చెందారో, యాక్సిడెంటల్ డెత్ అయిందో వారికి ఐదు లక్షల రూపాయలు అందజేయటం జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడుకుంటున్న పరిస్థితి. దానిలో భాగంగా ఈరోజు కేశనపల్లి మా మా నియోజకవర్గం రాజోలు నియోజకవర్గంలో ఏడుకొండల గారు చనిపోవటం వల్ల వారికి ఈ రిలీఫ్ అనేది వారికి అందజేయటం జరిగింది. ఈ ఫ్యామిలీ చూసినట్టయితే చాలా పూర్ ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీకి కేవలం సభ్యత్వం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ అమౌంట్ వారికి పోవటం అంటే చాలా గొప్ప రిలీఫ్ అది. కాబట్టి తప్పనిసరిగా పార్టీ అధ్యక్షుల వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వీరు చేసిన ఈ గొప్ప కార్యక్రమానికి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన మాణిక్యం గారి తరపు నుంచి, అలాగే మా నియోజకవర్గ ప్రజల నుంచి కూడా, పార్టీ తరపు నుంచి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భార్య అండి, వరుసకి మరదలను అవుతాను. అయితే ఆయన మా అత్తగారు హాస్పిటల్లో ఉన్నారండి. ఆవిడ దగ్గర దగ్గరగా ఒక పదిహేను రోజుల నుంచి ఆవిడ లేవలేని స్థితిలో ఉన్నారు. ఆవిడ పరిస్థితి విషమంగా ఉందన్నారు డాక్టర్లు. ఆ సమయంలో ఇంటి దగ్గర మేము ఎవరూ లేకుండా అయిపోయామండి. హాస్పిటల్లో మా ఆడపడుచులు వాళ్ళు చూసుకుంటున్నారు. మేము ఇంకా అక్కడ చూసుకుంటుండలో ఈయన పట్టించుకోవడం మానేసాము. తర్వాత ఈయన వాళ్ళ అమ్మగారి కోసం వెతుక్కుంటూ ఒకరోజు బయలుదేరి వెళ్ళారు శనివారం. ఆ రోజు నాకు కనిపించారండి. నేను స్కూల్లో నుంచి ఇంటికి వెళ్తుంటే దారిలో కనిపించారు. ఇంటికి వెళ్ళిపోండి అని అడిగితే ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, అమ్మ దగ్గరికి వెళ్తున్నాను అని అన్నారు. సరిగ్గా ఆదివారం ఉదయానికి చనిపోయారని వార్త తెలిసింది.
అయితే మరి ఆ సమయంలో మరి అర్ధరాత్రి ఏం జరిగిందో మనకు తెలియదండి. మరి అది అకాల మరణం అనుకోవాలి. ఆయన చనిపోయినటువంటిది తీరని లోటైనప్పటికీ కూడా ఆయనకు గుర్తుగా ఇచ్చేటువంటి ఈ సభ్యత్వం ఏదైతే ఉందో అది మాత్రం మరువలేనిదండి. మరి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ కృషి, ఇంత గొప్ప ఓదార్పు అనేది ఏ నాయకుడు ఎవరేమో. ఇది ఎలాంటి రాజకీయానికి సంబంధం లేనటువంటి వ్యక్తి అండి. ఆయన మానవ దృక్పథంతో చేశారు. మరి ప్రతి మనిషి కూడా రాజకీయంలోని ఏదో ఒక స్థాయిలో ముందుకు వెళ్తాడు. కానీ ఆయన మాత్రం కుటుంబానికి నేనున్నానని ధైర్యంతో ముందుకొచ్చారు. ఆయన ఒక వ్యక్తిగా వచ్చారు. అంత వ్యక్తిగా వచ్చి మరి ఇంతటి శక్తిని బలాన్ని ఒక కుటుంబానికి ఆయన ఇచ్చారంటే ఆయన ఇచ్చిన ధనం ఏ ముందు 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 కూడా మంచి స్థానంలో ఉండాలని, రాజకీయంలో మంచి పేరు తెచ్చుకోవాలని, అందరికీ కూడా ఇలాగే సేవలు చేయాలని ప్రతి ఒక్కరూ ఆయన యొక్క సేవను గుర్తించాలి. ఒక వ్యక్తిగా కాదు, ఆయన ఒక మహాశక్తిగా గుర్తించాలి. ఒక వ్యక్తిగా గుర్తిస్తే వ్యక్తి ఉన్నంతకాలమే ఉంటుంది. కానీ ఒక శక్తిగా మనం ఆయన గుర్తించుకుంటే మన ప్రాణం ఉన్నంత వరకు ఉంటుంది. మరి అంత గొప్ప లక్ష్యాన్ని తలపెట్టినటువంటి ఆయన మనసుకి నిజంగా ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేమండి. కానీ ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి ఎలా చనిపోయాడు అన్న దానికన్నా మరి ఒక సంఘం ఇక్కడికి వచ్చిందంటే అది కేవలం ఆయన వల్లే సాధ్యం. ఇది పార్టీ పరంగా వచ్చింది కాదండి, ఒక వ్యక్తి పరంగా వచ్చింది. మా కుటుంబం తరపున ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ గారికి, మరి నాకు తెలిసినటువంటి దిర్సాల బాలాజీ గారు, అలాగే గ్రామ పెద్దలు అందరూ ఉన్నారండి. నాకు పెద్దగా పరిచయం లేదు, క్షమించండి. నేను ఒకరి పేరు తెలిసి ఒకరి పేరు తలచకపోతే ఎప్పుడైతే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇంతవరకు తీసుకొచ్చారు వాళ్ళందరికీ కూడా మా కుటుంబం తరపున ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం. వాళ్ళందరికీ కూడా మేమందరం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
కొప్పాడి ఏడుకొండల గారు అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతికి ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరా నిరాడంబరత సేవలు మరవలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఆయన నాయకత్వం పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల ప్రజల కోసం, సమాజం హితం కోసం ఆయన చేసిన సేవలను స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీరలేని విషాదాన్ని మిగిల్చిందని, మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కొ ఎదుర్కొనాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీరు కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుందని, ఆయన ఆయన కార్యకర్తగా ఉన్న ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది పవన్ కళ్యాణ్ గారు పంపించిన సందేశం అండి. మీరందరూ కూడా మరి ఇది తీసుకుని ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కృతజ్ఞతతో మీరు ఎలా ఉంటారు కాబట్టి అలాగే చేస్తారని ఆశిస్తూ.